శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పూర్వము రత్నగిరి అని ఒక విశాలమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని చంద్రగుప్తుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. అందులో పెద్దవాని పేరు సుదీపుడు. సుదీపుడు చాలా అందగాడు, వీరుడు. సుదీపుని భార్య చంద్రప్రభ. ఆమె కూడా అత్యంత సుందరమైన స్త్రీ. ఆమెకు తన అందంపై చాలా గర్వం ఉండేది. అందరికన్నా నేను మాత్రమే అందగత్తెను అని తను అనుకుంటూ ఉండేది. చంద్రప్రభ చాలా చలాకీగాను హుషారుగాను ఉండేది. పాటలు కూడా పాడేది. ఒక రోజున మహారాజు ఎప్పుడు మాటలు విని పెద్ద కుమారుడైన సుదీపుణ్ణి రాజ్యం నుండి పన్నెండు సంవత్సరాలు బహిష్కరిస్తాడు. మహారాజు మాటలు విన్న సుదీపుడు చాలా బాధపడుతూ తన భార్య దగ్గరకు చేరుకున్నాడు. చింతిస్తున్న భర్తను చూసిన భార్య ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు సుదీపుడు, ఏం చెప్పమంటావు, నన్ను మహారాజు పన్నెండు సంవత్సరాలు రాజ్యం నుండి బహిష్కరించాడు. ఇక నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటాడు. ఆ మాట వినగానే చంద్రప్రభ భయపడి క్రింద పడిపోతుంది. అప్పుడు సుదీపుడు, నేను తప్పు చేశాను, నా భార్యకు ఈ విషయాన్ని చెప్పకుండా ఉండవలసింది అని అనుకున్నాడు. వెంటనే ఆమెపై కొన్ని నీళ్లు చల్లి లేపుతాడు. స్పృహలోనికి వచ్చిన చంద్రప్రభ, దేవా, నన్ను విడిచి మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిగా ఇక్కడ ఎలా బ్రతకగలను? నేను కూడా మీ వెంటే వస్తాను, నన్ను కూడా మీ వెంటే తీసుకుని వెళ్ళండి అంటూ అడుగుతుంది. అప్పుడు సుదీపుడు, నా భార్య నన్ను విడిచి ఇక్కడ ఒంటరిగా ఉండలేదు, కష్టమో సుఖమో ఈమెను నా వెంట తీసుకుని వెళ్ళడమే మంచిది అని అనుకున్నాడు. అప్పుడు సుదీపుడు, దేవి, నువ్వేమీ బాధపడకు, నేను నిన్ను ఖచ్చితంగా నా వెంట తీసుకుని వెళతాను అంటాడు. సుదీపుని మాటలు విన్న చంద్రప్రభ చాలా సంతోషించింది. ఇక తన భర్తతో వెళ్ళడానికి సిద్ధమైంది. మరునాడు ఉదయమే నగరం విడిచి అడవిలోనికి చేరుకున్నారు. చాలాసేపు నడిచి నడిచి అలసిపోయారు. ఒక పెద్ద చెట్టుని చూసి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. బాగా అలసిపోవడం వలన వాళ్ళిద్దరూ కూడా గాఢ నిద్రలోనికి చేరుకున్నారు. ఆ కొద్దిసేపటికే ఒక పాము వచ్చి చంద్రప్రభను కాటువేసింది. పాము కాటు వేయగానే చప్పుడు కావడంతో సుదీపుడికి మెలకువ వచ్చింది. చంద్రప్రభ పక్క నుండి వెళుతున్న పామును చూశాడు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఆ కొద్దిసేపటికే ఆ పాము యొక్క విష ప్రభావంతో చంద్రప్రభ మరణించింది. మరణించిన తన భార్యను చూసి సుదీపుడు గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు. అతని అరుపులు విని జంతువులు కూడా ఉలిక్కిపడ్డాయి. అయ్యో, నా భార్య మరణించింది, ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి, ఇక నేను కూడా ఆమెతోనే మరణిస్తాను అంటూ చితి కోసం కట్టెలను పోగు చేస్తూ ఉన్నాడు. గట్టిగా అరుస్తూ, నా కష్టం ఎవ్వరికీ రాకూడదు, నన్ను నమ్ముకుని వచ్చిన నా భార్య ఇప్పుడు మరణించింది, ఇక నేను బ్రతకలేను, నేను కూడా మరణిస్తాను అంటూ గట్టిగా విలపిస్తూ ఉన్నాడు. అదే సమయంలో మహాశివుడు పార్వతీదేవితో కలిసి భూలోక సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. సుదీపుడు అరుపులు పార్వతీదేవికి వినిపించాయి. అది విన్న పార్వతీదేవికి అతనిపై దయ కలిగింది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో, ఓ దేవాదిదేవా, ఎవరో ఒక మానవుడు ఈ అడవిలో రోదిస్తూ ఉన్నాడు. అతని ఏడుపులు వింటూ ఉంటే నా హృదయంలో జాలి కలుగుతుంది. మీరు నాపై దయ ఉంచి మీరు అతని దుఃఖాన్ని దూరం చేయండి అంటూ అడుగుతుంది. అప్పుడు మహాశివుడు, దేవి, ఈ లోకంలో అందరికీ దుఃఖాలు ఉంటాయి. వారి వారి కర్మల అనుసారము వారు ఆ దుఃఖాలను అనుభవిస్తారు. మనం ఎంతమంది దుఃఖాలను దూరం చేయగలము అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, మహాత్మా, ఏదైనా ఉండనివ్వండి, ఇప్పుడు మాత్రము మీరు అతని దుఃఖాన్ని తొలగించవలసిందే అని అంటుంది. ఇక పార్వతీదేవి చెప్పడంతో ఆమెను తీసుకుని సుదీపుడు దగ్గరకు చేరుకున్నాడు. మహాశివుణ్ణి చూసిన సుదీపుడు ఆయనకు నమస్కరించాడు. అప్పుడు మహాశివుడు, నాయనా, నువ్వు ఎందుకు ఇంతలా రోదిస్తున్నావు, నీకు ఏం బాధ కలిగింది అంటూ అడుగుతాడు. అప్పుడు సుదీపుడు, మహాత్మా, ఏమని చెప్పమంటారు, నా హృదయంలో దుఃఖం తాండవం చేస్తుంది. నా హృదయము దుఃఖంతో బద్దలైపోయేలాగా ఉంది. నేను రత్నగిరి మహారాజైన చంద్రగుప్తుని పెద్ద కుమారుణ్ణి. నా తండ్రి నన్ను రాజ్యం నుండి బహిష్ బహిష్కరించాడు. నేను ఏ తప్పుని చెయ్యలేదు. నా తండ్రి అలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావడం లేదు. నేను నా భార్య చంద్రప్రభ కలిసి రాజ్యాన్ని విడిచి అడవిలోనికి చేరుకున్నాము. ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక పాము కరిచి నా భార్య మరణించింది. ఇక ఆమె లేని జీవితం నాకు అవసరం లేదు. ఆమె లేదు అనే నిజాన్ని నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను. అందుకే చితి కోసం కట్టెలను పోగు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను కూడా నా భార్యతో పాటే ఆ చితిలో కాలి మరణిస్తాను అని అంటాడు. సుదీపుని మాట విన్న మహాశివుడు, నాయనా, ప్రతి ప్రాణికి కూడా మరణము అనేది సత్యము. నీ భార్య కొద్దిగా ముందు మరణించింది. ఎవ్వరికి ఎవ్వరూ కూడా శాశ్వతం కాదు. అందరూ ఏదో ఒక రోజున తమ శరీరాన్ని విడిచి వెళ్ళవలసిందే. నువ్వు ఎందుకు కావాలని నీ ప్రాణాలను వదిలేస్తున్నావు? నువ్వు జీవించి ఉంటే నీకు ఇంతకు మించి అందమైన భార్య దొరుకుతుంది. మరణిస్తే ఏం లభిస్తుంది? అందుకే నా మాట విని ప్రాణత్యాగము అనే మాటను నువ్వు వదిలిపెట్టు అని అంటాడు. మహాశివుడు మాటలు విన్న సుదీపుడు, మహాదేవా, మీరు చెప్పినదంతా కూడా సత్యమే. కానీ ఇలాంటి భార్య మాత్రము నాకు ఎన్ని జన్మలెత్తినా కూడా లభించదు. ఆమె లేకుండా నేను బ్రతకలేకపోతున్నాను. నేను ఆమెతో కలిసి మరణిస్తాను అని అంటాడు. అప్పుడు మహాశివుడు, నీ భార్య ఆయుష్ కేవలము ఇరవై సంవత్సరాలు మాత్రమే ఉంది. అది పూర్తి కాగానే ఆమె మరణించింది. ఆమె మళ్ళీ బ్రతకాలి అంటే ఒక ఉపాయం ఉంది నాయనా. నీ వయస్సులో నుండి కొంత భాగం ఆమెకు దారపోస్తే ఆమె బ్రతుకుతుంది. ఈ షరతు నీకు నచ్చితే నీ భార్య మళ్ళీ బ్రతుకుతుంది అని అంటాడు. మహాశివుడు మాటలు విన్న సుదీపుడు వెంటనే ఆ షరతుకు ఒప్పుకున్నాడు. వెంటనే నీటిని తీసుకుని అతని చేతిలో పోస్తూ ఆయుష్ను దారబోస్తున్నట్టుగా సంకల్పాన్ని చేయించాడు. ఆ నీటిని తీసుకుని వెళ్ళి నీ భార్య మృతదేహంపై చల్లు, ఆమె తిరిగి బ్రతుకుతుంది. కానీ ఒక్కటి మాత్రము జాగ్రత్తగా గుర్తుంచుకో నాయనా, నీకు మళ్ళీ నీ మనస్సు ఎప్పుడైతే మారిపోతుందో అప్పుడు మళ్ళీ ఈ సంకల్పం చేసి నీ వయసును నువ్వు తిరిగి తీసుకోవచ్చు. నువ్వు సంకల్పం వెనక్కి తీసుకోగానే నీ భార్య మరణిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ విషయాన్ని మాత్రము నీ భార్యకు అస్సలు తెలియనివ్వకూడదు అని చెప్పి మహాశివుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆ నీటిని తీసుకుని వెళ్ళి సుదీపుడు చంద్రప్రభపై చల్లుతాడు. అలా నీళ్లు చల్లగానే చనిపోయిన చంద్రప్రభ తిరిగి లేచి, నాదా, నాకు గాఢమైన నిద్ర వచ్చింది, మీరు నన్ను ఎందుకు లేపలేదు అంటూ అడుగుతుంది. అప్పుడు సుదీపుడు, దేవి, నువ్వు నడిచి నడిచి బాగా అలసిపోయావు, అందుకే నేను నిన్ను లేపలేదు అని అంటాడు. ఇక ఇద్దరు కూడా అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోయారు. ఇలా అడవిలో నడుస్తూ వాళ్లకు మూడు రోజులు గడిచిపోయాయి. దుంపలు పండ్లు తింటూ ముందుకు వెళుతూ ఉన్నారు. అలా నడుస్తూ వెళుతున్న వారికి ఒక అందమైన ఇల్లు కనపడింది. వెంటనే ఇద్దరు ఆ ఇంటి ముందుకు చేరుకున్నారు. ఆ ఇంటి ముందు వారికి ఒక సుందరమైన యువకుడు కనిపించాడు. వెంటనే అతని వద్దకు చేరుకుని, మేము వేరే నగరానికి వెళుతున్నాము, దారిలో నడిచి నడిచి బాగా అలసిపోయాము, ఈ రోజు ఇక్కడే విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాము, దయచేసి మాకు మీ ఇంట్లో ఉండేందుకు చోటు ఇవ్వండి అంటూ అడుగుతాడు. దానికి ఆ యువకుడు ఒప్పుకున్నాడు. ఇక ఆ ముగ్గురు కూడా ఒకే దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు సుదీపుడు రాజకుమారితో, దేవి, నాకు బాగా దాహం వేస్తుంది,